గోమాతను పూజించి పుణ్యము పొందేము. మూడు కోట్ల దేవతలు గోవున వెలసేను, గోవున నిలిచేను. గోమాతను పూజించి పుణ్యము పొందేము. మూడు కోట్ల దేవతలు గోవున వెలసేను, గోవున నిలిచేను. గోమాతను పూజించి. క్షీరమదనమందు కామధేనువుగా వెలసావు. క్షీరమదనమందు కామధేనువుగా వెలసావు. అడిగినంత నీ చాలు వరములనిచ్చేవు, వరములనిచ్చేవు. జమదగ్ని ఆశ్రమాన కామధేనువైనావు. జమదగ్ని ఆశ్రమాన కామధేనువైనావు. వచ్చిపోయే వారికెల్ల కడుపు నింపినావు, సేద తీర్చినావు. గోమాతను పూజించి పుణ్యము పొందేము. మూడు కోట్ల దేవతలు గోవున వెలసేను, గోవున నిలిచేను. గోమాతను పూజించి. దేవతలందరూ ఒకటిగా ఉండడము వీలుకాక, దేవతలందరూ ఒకటిగా ఉండడము వీలుగాక గోమాతలో చేరినారు లోకరక్ష చేయగా, లోకరక్ష చేయగా. సర్వదేవతలకు గోవు నిలయముగా నిలిచేను. సర్వదేవతలకు గోవు నిలయముగా నిలిచేను. సర్వశుభములను గూర్చి వరములిచ్చు మాత, వరములిచ్చు మాత. గోమాతను పూజించి పుణ్యము పొందేము. మూడు కోట్ల దేవతలు గోవున వెలసేను, గోవున నిలిచేను. గోమాతను పూజించి. నదులన్నీ నీలోనే, వేదములు నీలోనే. నదులన్నీ నీలోనే, వేదములు నీలోనే, ఔషధములు నీలోనే, అన్నియు నీలోనే, అన్నియు నీలోనే. పాలనిచ్చు పెంచు తల్లి లోకానికి కల్పవల్లి, పాలనిచ్చు పెంచు తల్లి లోకానికి కల్పవల్లి. గోపాలుని స్నేహవల్లి గొనగరావే, ఆరతి గొనగరావే.
గోమాతను పూజించి పుణ్యము పొందేము. మూడు కోట్ల దేవతలు గోవున వెలసేను, గోవున నిలిచేను. గోమాతను పూజించి పుణ్యము పొందేము. మూడు కోట్ల దేవతలు గోవున వెలసేను, గోవున నిలిచేను. గోమాతను పూజించి.